ప్రొడ్యూసర్గా నా లైఫ్లో ఒక ముఖ్యమైన రోజు. అంటే మేము ఏదైతే ఒక మంచి సినిమా నిర్మించాలనే సంకల్పంతోనే నేను జగదాంబ ప్రొడక్షన్ ప్రారంభించిన తర్వాత మొట్టమొదటి సినిమా the bells జాగృతి కోసం ఒక మంచి మెసేజ్తో పాటు ఒక ఎంటర్టైన్మెంట్ని ఇవ్వాలని, అన్ని రకాల కళాకారులని ఒక వేదిక మీద మిత్రులు అందరినీ కూడా కొత్త వాళ్ళు కూడా అవకాశం ఇచ్చి ఒక కొత్త ధనాన్ని ముందుకు తీసుకురావాలంటున్న సంకల్పం నెరవేరిందని నేను విశ్వసిస్తున్నాను. ఒక మంచి సినిమాని అయితే నిర్మించడం జరిగింది. ఈరోజు నేను చూశాను, మంచి రెస్పాన్స్ వస్తుంది. మామూలుగా ఇప్పటి వరకు ట్రైలర్స్తో songs తో వాటితోనే మంచి రెస్పాన్స్ వచ్చింది. విపరీతంగా ఫోన్ కాల్స్ రావడం జరుగుతుంది. చాలా మంచి రిసీవ్ జరుగుతుంది నాకు తెలుగు ప్రేక్షకులలో. మరి అదేవిధంగా ఈరోజు ప్రీవ్యూ కూడా మీడియా మిత్రులకి మరియు కొంతమంది వెల్వేషర్స్కి, విఐపీస్కి చూపించడం జరిగింది. ఇది ఏ విధంగా ఉందనేది మేమైతే హ్యాపీ. తర్వాత నాకు పనిచేసినటువంటి నా సినిమాకి నా కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్క మిత్రులందరూ కూడా, ప్రతి టెక్నీషియన్స్ కూడా చాలా చక్కగా అంటే వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని 100% సద్వినియోగం చేసుకోవడం జరిగింది. My dear movie partners, that means నాతో పనిచేసిన వాళ్ళందరూ కూడా షేర్ చేసుకుని ప్రతి ఒక్క టెక్నీషియన్స్కి, అంటే డైరెక్టర్ నా ప్రవీణ్ చంద్ర నా చిరకాల మిత్రులు, ఒక మంచి సినిమా నిర్మిద్దామన్న సంకల్పం నెరవేర్చారు. వారికి ముఖ్యంగా సినిమాకి హైలైట్స్ అయినటువంటి మ్యూజిక్ నా మంచి మిత్రులు కాసర్ల శ్యామ్ గారు మంచి మ్యూజిక్ అందించారు. ఫస్ట్ అయినప్పటికీ కూడా the best music అందించారు. అదేవిధంగా కెమెరామెన్ ఉదయ్, రచయిత శేఖర్ విఖ్యాత్ మరియు హీరో హీరోయిన్ రాహుల్. రాహుల్ కోసం నేను ఈ సినిమాకి ఒక మంచి ఒక పెద్ద హీరోని పెట్టుకోవాలనుకున్నాను. బట్ నేను ఫస్ట్ మూవీ కాబట్టి ఆ బడ్జెట్ని ఇప్పుడే ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుందో ప్రాక్టికల్ చేస్తున్నాను అనుకున్నాను. దానికోసం కూడా బెస్ట్ హీరోని సెలెక్ట్ చేశాను. తన కోసం నాకు ఇందులో హీరో ఛాన్స్ కోసం చాలా రెమ్యునరేషన్ నాకు ఇస్తామని కూడా వచ్చారు. బట్ దాన్ని కూడా పక్కన పెట్టి రాహుల్కి అవకాశం ఇచ్చినందుకు న్యాయం అయితే చేశాడు. అదేవిధంగా నేహా దేశపాండే ఆల్సో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. మూర్తి, జబర్దస్త్ మూర్తి, సాధు, గౌతమి, హరి గారు, మిథున్ గారు మంచి విలన్గా మంచి అవకాశం ఇచ్చాం. మిథున్ గారు 100% ఉపయోగించుకున్నారు. సో అందరూ కూడా కలిసి చేసినటువంటి ఒక రవికాంత్ గారు ఒక మంచి ఏసీపీ క్యారెక్టర్ బ్రదర్ చాలా న్యాయం చేశారు అని నేను అనుకుంటున్నాను. సో అంటే ప్రతి వాళ్ళు అందరూ బాగా చేశారంటే నిజంగా నా సినిమాలు అందరూ బాగా చేశారు. సో అందరికి thanks అండి. అందరూ కూడా ఒక మంచి అంటే ఒక జాగృతి కోసం అంటే ఒక చైతన్యవంతంగా అందరూ కూడా ఒక టీం వర్క్ చేశాము. డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ అయినప్పటికీ కూడా నాకు కూడా ఇన్వాల్వ్మెంట్ అయినప్పటికీ కూడా ఇబ్బంది పడకుండా నాకు సజెషన్స్ కూడా తీసుకుంటూ నాతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇది అందరి సక్సెస్, ఇది ఒకరి సక్సెస్ కాదు. This credit goes to Bells team.
Okay, thank you. మీరు కూడా మీడియా మిత్రులు ఏదైనప్పటికీ కూడా దీన్ని మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరే మెయిన్ సారథులు. దయచేసి మా మీద కూడా కొంచెం ప్రేమ ఉంచి ఈ చిన్న సినిమాల నిర్మాతలను కూడా కొంచెం కాపాడినట్లయితే ఉంటే నిజంగా కూడా మనం అనుకోవద్దు పెద్ద సినిమాల నిర్మాణం జరుగుతున్నాయి, పెద్ద సినిమాల నిర్మాణం వలన మనకు మా అంటే సంవత్సరానికి 1, 2, 3 సినిమాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. కానీ చిన్న సినిమా నిర్మాణం వలన 6 నెలల కోటి, 3 నెలల కోటి, సంవత్సరానికి 10, 20, 30, 40 సినిమాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంత పెద్ద ఇండస్ట్రీని మరి చిన్న నిర్మాతలు కూడా ఎంతో కొంత చేస్తేనే ఇండస్ట్రీకి బాగుంటుంది. కాబట్టి మా
నేను ఇండస్ట్రీకి వచ్చి దాదాపు 20 ఇయర్స్ అయిందండి. నా ఫస్ట్ మూవీ పిట్టల దొర యాజ్ ఎ కోరియోగ్రాఫర్గా వచ్చాను ఇండస్ట్రీకి. సో ఈ 20 ఇయర్స్ తర్వాత కోరియోగ్రాఫ్ చేసినాక తర్వాత ad films, corporate films direction చేయడం జరిగింది. నా చిరకాల మిత్రుడు మా ఎర్రోజు వెంకటాచారి గారు నాకు ఈ కథ చెప్పగానే, అంటే ఇవాళ రోజు ఎన్నో సినిమాలు వస్తున్నాయి మీకు తెలుసు, అందులో ఒకటిగా మిగిలకూడదు, మన సినిమా ఏదో కొత్తగా చెప్పాలి. నెలకు ఒక 20 సినిమాలు వస్తే పేర్లు కూడా గుర్తుంటలేవు సరిగా. సో మేము అనుకున్నది ఏంటంటే మన concept first picture as a డైరెక్టర్గా ఈ సినిమా కథను కూడా నేనే అందించాను. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ నెల్లుట్ల ప్రవీణ్ చంద్ర. సో మన సినిమా చిరకాలం గుర్తుండాలి అని మా ప్రొడ్యూసర్ గారు నేను చెప్పిన ఫస్ట్ వేరే కాన్సెప్ట్ కాదని ఈ కాన్సెప్ట్ తీసుకున్నాడు. నేను భయపడ్డా, ఆ కాన్సెప్ట్ ఇది ఎందుకు చెప్పలేదు బెల్స్ అంటే, ఏమో కొత్త ప్రొడ్యూసర్ ఏదో లవ్ సినిమా సింపుల్గా ఏదో చేద్దాం అని అనుకుంటారు అనుకున్నాను. కానీ అతనికి ఉన్న టేస్ట్కి నాకు ఇచ్చిన అవకాశానికి ముందుగా వారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ సినిమా కిల్ కాకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరిది. సినిమా బాగుంది, అది మీరు చూశారు, మేము కూడా చాలామందిని అడిగాం, కామన్ పీపుల్ని కూడా పిలిచాము ఇవాళ వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడానికి. బాగా చెప్పారు, చాలా బాగుందని చెప్పారు. కంపల్సరీ మీరంతా ఆదరించాలి. ఇందులో ముఖ్యంగా మ్యూజిక్ కానీ, కెమెరా కానీ, మాటలు రాసిన శేఖర్ విఖ్యాత్ కానీ, మ్యూజిక్ అందించిన కాసర్ల శ్యామ్, ఆర్ఆర్ కూడా అద్భుతంగా అందించారు. సో పాటలు రాసిన రచయితలకి, టెక్నీషియన్స్ అందరికీ, నటించిన నటీనటులకి, నాకు అవకాశం ఇచ్చిన నిర్మాతకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆదరించే బాధ్యత నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చానండి అంత ధైర్యంగా. సినిమా నచ్చితే ఒక్కరికి చెప్పమంటున్నాను, నచ్చకుంటే మాత్రం 10 మందికి చెప్పమని మరోసారి మీ అందరికీ అందరి సమక్షంలో చెప్తున్నాను.
గేయ రచయితగా కొనసాగుతూ ఎన్నో హిట్ చిత్రాలకి పాటలు అందించడం జరిగింది. ఈ సినిమాకి గేయ రచయితతో పాటు సంగీత దర్శకత్వం వహించాను. దర్శకులు ప్రవీణ్ చంద్ర గారు మా కజిన్, మా అన్న. తను ఫస్ట్ నుంచి మంచి కొరియోగ్రాఫర్గా ఉంటూ అట్లాగే యాడ్ ఫిల్మ్ మేకర్గా, యాడ్ ఫిల్మ్స్ తీసిన డైరెక్టర్గా మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి. తన గమ్యాన్ని, తన లక్ష్యాన్ని ఈరోజు సాధించాడు. ప్రివ్యూ చూసిన అందరూ కూడా సినిమా చాలా బాగుందని మెచ్చుకున్నారు.
ఆడియో రిలీజ్ అయిన తర్వాత కూడా చాలామంది పాటలు బాగున్నాయని చెప్పి ఫోన్ చేసి మరీ అభినందించారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. పాటల్ని ఎలాగైతే ఆదరించారో నిజంగా జెన్యున్గా కష్టపడి చేసినటువంటి సినిమా, మరి ఈ చిత్రాన్ని కూడా ఆదరించి హిట్ చేస్తారని కోరుకుంటున్నాం. హీరో హీరోయిన్ కూడా చాలా అద్భుతంగా చేశారు. దర్శకులు తను అనుకున్న ప్రతిదీ తెర మీద చూపించగలిగారంటే దానికి ముఖ్య కారణం ఎక్కడ రాజీ పడకుండా చేసినటువంటి అన్న నిర్మాత ఎర్రోజు వెంకటాచారి గారు, అట్లాగే సాంకేతిక నిపుణులు ఉదయ్ గారు కెమెరామెన్, మిగతా ఎడిటింగ్ కానివ్వండి, ప్రతి సాంకేతిక నిపుణులు, అలాగే ఆర్టిస్టులు అందరూ కూడా చాలా బాగా చేశారు. ఖచ్చితంగా ఆదరించండి. Thank you, thank you very much.
And already preview మా ఫ్రెండ్స్ చూశారు. మా ఫ్రెండ్స్ కాదు, అంటే మా ఫ్రెండ్స్కి బయట వాళ్ళని తీసుకురారా, ఎందుకంటే ఫ్రెండ్స్ అంటే ఆటోమేటిక్గా చెప్తూ ఉంటారు, ఏ బాగా చేసావురా సినిమా బాగుందిరా సూపర్ రా అని అంటారు. బట్ నేను ఏం చేశానంటే బయట వాళ్ళని కూడా తీసుకురంటారా అని చెప్పేసి అంటే ప్రీవ్యూకి బయట వాళ్ళని తీసుకొచ్చారు. సో బయట వాళ్ళు చూసి మాత్రం మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. At the same time RR and music and technical work అంతా బాగుందని చెప్తున్నారు. సో మూవీ మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వాచబుల్ మూవీ. ఎవరో అంటే ఒక వెల్ నోన్ హీరో వాళ్ళ సన్నే, నా టు బీ ఫ్రాంక్, సో నేను చెప్పను, బట్ ఆయన 20 lakhs ఎదురిస్తారని చెప్పేసి వచ్చారు. బట్ సార్ ఒకటే అన్నారు, నాకు మనీ అవసరం లేదు, నాకు ఎదురు డబ్బు అవసరం లేదు, నాకు మంచి టాలెంటే కావాలి, నాకు ఎందుకంటే నా సబ్జెక్టే నా hero, money is not the hero అని చెప్పేసి అన్నారు. ఆ నమ్మకం పైనే నేను this my second movie, first movie music magic చేసిన తర్వాత ఇది. సో సెకండ్ మూవీ చేయడానికి నేను 1.5 year ఖాళీగా ఉన్నాను. ఒక 2 స్టోరీస్ విన్నాను, బట్ నేను చేయలేదు, because కొంచెం స్టోరీ ఎంచుకొని చేయాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయా, because అప్పుడు రికగ్నైజేషన్ రాలేదు. ఆ టైంలో నన్ను producer sir and director Praveen sir and producer Chari sir నన్ను నా టాలెంట్ని మాత్రం నన్ను నమ్మి ఈ సినిమాలో ఇంత హెవీ కాన్సెప్ట్, the bells అనేది చిన్న కాన్సెప్ట్ కాదు, హెవీ కాన్సెప్ట్, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు థర్డ్కి రిలీజ్ అవుతున్న మూవీస్ అన్నీ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. But Bells is the different movie, different genre. At the same time మళ్ళీ అందులో love, thriller, suspense, even music కూడా ఆడియో సూపర్ హిట్ అయింది. ఒక్కసారి మ్యూజిక్ వినండి. మళ్ళీ ఇంకో నా తరపు నుంచి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీడియా మిత్రులకి, సార్ దయచేసి అంటే మా లాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలి, ఇలాంటి ప్రొడ్యూసర్స్ ఇంకా ముందుకు రావాలి. ఎందుకంటే వాళ్ళు సినిమా పైన నమ్మకంతో మూవీ ఇండస్ట్రీలోకి వస్తారు, ప్రజల మీద నమ్మకంతో, ఆడియన్స్ మీద నమ్మకంతో, at the same time media మీద నమ్మకంతో. సో దయచేసి మీకు ఫ్రాంక్గా మీకు నచ్చితే reviews and at the same time మాకు సపోర్ట్ అండ్ మీరు జనాల్లోకి కొంచెం మూవీని కొంచెం తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. I request you media, thank you, thank you so much. మీరు ప్రతిసారి ఆదరిస్తున్నారు, నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. So thanks to my producer Chari sir and director Praveen sir. Seriously నేను ఈ సినిమా కమర్షియల్గా నేను చేస్తానా, నేను పక్కా ఇది గ్యారంటీతో చెప్తున్నాను, ఈ మూవీ మాత్రం మంచి ఒక కమర్షియల్ మూవీ. నాకు
Take the privilege to thank my producer who has not compromised anywhere with the budget or let it be anything, and he has like totally made a mark, to make the movie as the director has thought. And yes, director is the hero of today because he was the person behind me and Rahul. So he was always there to guide us, and yes, that's what we are being seen on the screen. And thank you so much, Kasarla Shyam Garu, for making it very melodious and to add up like every genre in this. And yes, it has like been totally absolutely good. And yes, coming back to the movie, you have seen the Bells organization is of 5 people, that is Bharat, Ishwar, Swatantra, Lasya and Lakshman. But well, coming back to this, it is not of 5 people. They are like, the whole complete team, whoever was there, technicians, the editors, the directors and everybody, the whole team is behind this. So thank you so much, the big family of the Bells team, and let's rock for tomorrow.